Hi hello welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. నేను రీసెంట్గా meeshoలో ఒక ఆర్డర్ అయితే పెట్టాను. ఆర్డర్ వచ్చేసి నెక్లెస్ అనమాట. ఈ నెక్లెస్ చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంటుందో, ఎలా వస్తుందో, అసలు ప్యాకింగ్ ఎలా ఉంటుందో ఫుల్ టెన్షన్ అయినా, కాకపోతే సూపర్ అంటే సూపర్ ఉంది ప్యాకింగ్ కూడా. ఇది వచ్చేసి లాంగ్ ఇంకా షార్ట్ నెక్లెస్ అనమాట. పిల్లలకైనా నాకైనా ఉపయోగపడుతుందని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మొత్తానికైతే ఈరోజు అయితే అయ్యిందనమాట. సో ఎలా ఉందో మీ ముందే చూస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇది వచ్చేసి మొత్తం కాపర్ టైప్ ఉందన్నమాట. కాకపోతే కొంచెం కలర్ వేరే ఉంటుంది, బంగారం టైప్ అయితే ఉండదు. అయినప్పటికీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా లుక్ ఇలా ఉందన్నమాట. రెడ్ ఇంకా గ్రీన్ స్టోన్స్ వచ్చాయి. సో ఇది థ్రెడ్ అనమాట. కమ్మలు కూడా లాకెట్ టైపే ఉంది. ఫైనల్గా మా పాపకైతే వేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తను. చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.